హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు శ్రీచక్రం ఒత్తి చూపిస్తానండి. దసరాకి కానీ దసరా నవరాత్రుల్లో కానీ ఎప్పుడైనా వెలిగించుకోవచ్చండి. ఒత్తులు బై గ్రాండ్మా అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఇవి దసరా నవరాత్రుల్లో వచ్చే అమ్మవారికి శ్రీచక్రం ఒత్తి ఏ విధంగా అయితే వెలిగించుకోవచ్చో శ్రీచక్రం ఒత్తి చేసి చూపిస్తా అండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇది ఈ విధంగా అయితే ఒత్తికి దారం తీసుకుని పోసుకోవాలండి. దారం తీసుకుని కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని కొంచెం ఆరినాక ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఏంటంటే పదహారు పోగులు చొప్పున పోసుకోవాలండి. పదహారు ఈ విధంగా ఒక పెన్సిల్కి పోసుకుందామండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ముప్పై ఒకటి చొప్పున పోసానండి. సారీ, ముప్పై ఒకటి చొప్పున పోసుకోవాలండి. ముప్పై ఒకటి ముప్పై ఒకటి చొప్పున ఈ విధంగా పోసుకోవచ్చు. సన్నగా కావాలనుకుంటే ఈ విధంగా పోసుకోవచ్చు. కొంచెం లావు కావాలనుకుంటే ఈ విధంగా వేలుకు పోసుకోవచ్చండి. Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two ఈ విధంగా పోసుకోవాలండి. థర్టీ వన్కి ఈ విధంగా పోసుకుని పాలతో కొంచెం ఇలా అద్దితే మీకు అది కలిసిపోతుందండి, రాదు. ఈ విధంగా రెడీ చేసుకుని నేను అన్నీ పెట్టుకున్నానండి. ఈ విధంగా రెడీ చేసి అన్నీ పెట్టానండి. ఇవి తొమ్మిది కలిపి గుచ్చేసానండి. దగ్గరగా తొమ్మిది కలిపి ఈ విధంగా గుచ్చట్టు పెట్టానండి. ఇవి మళ్ళీ ఈ రెండు రెండు చొప్పున కలుపుకొని ఉంచుకోవాలండి. మళ్ళీ ఇవి ఆరు పోసుకుందామండి. ఆరు చొప్పున ఇవి నాలుగు కట్టానండి. రెండు రెండు చొప్పున కట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. మళ్ళీ ఇది ఒకటి వేసుకుని ఈ విధంగా ఒకటి ఈ పక్కన వేసుకుని ఉంచుకోవాలి. ఇలా దారంతో ముడి వేసుకోవాలి.
జై శ్రీమన్నారాయణ జై శ్రీ. అమ్మవారికి ఇష్టమైన శ్రీచక్రం ఒత్తండి. ఈ విధంగా చేసుకుని కూడా వెలిగించవచ్చు. ఈ విధంగా ఒకదానికొకటి కుట్టేసుకుంటూ ఉండాలండి ఇలాగా. ఇదే విధంగా ఈ పక్కన కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఈ పక్కన కూడా వేసుకుందాం. చూడండి, ఇలా ఇలా ఒక ఆరేసుకుని ఈ విధంగా పెట్టుకుందామండి. ఇక్కడ మళ్ళా ఇటు ఒక ఆరేసుకుని ఈ విధంగా ఇక్కడ ఒక నాలుగు వేసి ఈ విధంగా పెడదామండి. ఈ నాలుగిటిని ఈ రెండింటికి జాయింట్ చేయాలండి. చూసారా అండి, ఈ విధంగా ఈ నాలుగిటిని ఈ రెండింటికి ఇలా జాయింట్ చేసి చూపిస్తాను. ఇది వీడియోకి మళ్ళీ లెంత్ ఎక్కువైపోతుందండి, అందుకోసం అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసి ఇప్పుడు ఈ విధంగా కూడా నాలుగు వేసుకున్నామండి ఇలాగా నాలుగు. ఇప్పుడు ఇక్కడ ఒక మూడు జాయింట్ చేసుకుని ఈ విధంగా కూడా పెట్టుకోవాలండి. ఈ మూడు కూడా జాయింట్ చేద్దాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే. ఇప్పుడు ఈ మూడు కూడా ఇలా పెట్టుకుందామండి. ఈ మూడు కూడా జాయింట్ చేసుకుందాం. ఆ తర్వాత ఈ రెండు కూడా పెట్టుకుందామండి. ఇప్పుడు ఇలా ఈ జాయింట్ చేద్దాం. కింద తొమ్మిది అండి, తొమ్మిదిను మీకు మళ్ళీ జాయింట్ చేసి చూపిస్తాను అండి. ఇవి తొమ్మిది అండి. One two three four five six seven eight nine, తొమ్మిదిను ఆరు పదిహేను అండి. పదిహేనును నాలుగు పంతొమ్మిది, పంతొమ్మిదిను మూడు ఇరవై, ఇరవై ఒకటి ఇరవై రెండు అండి. ఇరవై రెండును రెండు ఇరవై నాలుగు అండి. శ్రీచక్రానికి ఎన్ని ఉంటాయండి? ఇరవై నాలుగు చొప్పున మనం ఈ ఒత్తిని ఈ విధంగా వెలిగించుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకుని ఈ పైన కొంచెం ఈ ఒత్తి పెడదామండి.
కింద ఈ విధంగా మనం చిన్నది ఒత్తి తయారు చేసుకుని పంపిద్దామండి. దానిలోకి చిన్నది ఒక ముప్పై ఒకటి వచ్చేలాగానే ఈ ముప్పై ఒకటి ఒత్తిని రెడీ చేసి ఈ విధంగా దానిలో పెడితే మనకి ఇరవై నాలుగు కళలు ఉన్న అమ్మవా అమ్మవారికి ఇరవై నాలుగు శ్రీచక్రం ఒత్తి, ఇరవై నాలుగు ఉన్న శ్రీచక్రం ఒత్తి రెడీ అయిపోతుందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ ముప్పై ఒకటి ఉన్నాయి కదా, ఈ ముప్పై ఒకటి పోసినాయి. ఈ విధంగా అయితే ఒత్తి చేసుకుందామండి. ఈ విధంగా అయితే ఒత్తి చేసుకుని ఇదొకటి ఇరవై ఐదు ఇరవై ఐదు చొప్పున మొత్తం పూర్తవుతాయండి. ఈ ఇరవై ఐదుకి ఇది ఈ విధంగా కలిపి గుచ్చుదామండి. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం పైన పత్తి పెట్టుకుని ఈ విధంగా అయితే రెడీ చేసుకుని ఈ నవరాత్రుల్లో వెలిగించుకోవచ్చు. అలా దసరా పౌర్ణానికైనా వెలిగించవచ్చు, అమ్మవారికి పౌర్ణమి కూడా వెలిగించవచ్చు. నవరాత్రులు తొమ్మిదో రోజైనా ఈ శ్రీచక్రవర్తిని వెలిగించండి. ఈ విధంగా ఈ విధంగా జాయింట్ చేశాక నేను మళ్ళీ మీకు వెలిగించి చూ చూపిస్తానండి. ఇది ఈ విధంగా అయితే రెడీ అయిపోతుంది ఒత్తి. ఒకసారి జాయింట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ జాయింట్ చేశానండి. ఈ రెండు కూడా ఈ ఇంకొకటి మిగిలింది కదా శ్రీచక్రం పాతెక్కి, అది దీనికి జాయింట్ చేసి అలా ఈ ఒత్తిలోంచి ఇలా పైకి తీసుకొచ్చి సూదిని ఇక్కడ జాయింట్ చేయాలండి. ఈ విధంగా పైనుంచి జాయింట్ చేసుకుని ఇక్కడ ముడేసుకుందామండి.
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా శ్రీచక్రం వత్తి రెడీ అయిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దసరా నవరాత్రులకి ఈ విధంగా వెలిగించుకోండి. జై శ్రీమన్నారాయణ.